D Venkateswarlu అండి. నేను డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ Vijayawada లో పనిచేస్తున్నాను. ఇది జాతీయ వినియోగదారుల సదస్సు సందర్భంగా ఈ స్టాల్, అగ్రికల్చర్ స్టాల్ పెట్టడం జరిగింది. అట్లానే దీంతో పాటు జీవన ఎరువులకు సంబంధించి ట్రైకోడర్మా విరిడే కానీ, సూడోమోనాస్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా అవగాహన కల్పించడం కోసం. అట్లానే రకరకాల నేలలు ఏ విధంగా ఉంటాయి, వాటి రంగు ఎలా ఉంటుంది, దాని యొక్క క్యారెక్టర్స్ ఏంటనేది కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ప్రజెంట్ కండిషన్స్లో డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఫైబర్ కాంటెంట్ ఎక్కువగా ఉన్నది, తర్వాత ఇంపార్టెంట్ మినరల్స్, ఇంపార్టెంట్ ప్రోటీన్ బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ మిల్లెట్స్ని ప్రమోట్ చేయమని ప్రభుత్వం వారు కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మిల్లెట్స్ ఏరియా పెంచడానికి అంతా ప్రయత్నం చేస్తున్నాము. అట్లానే చూసుకున్నట్టయితే రైస్లో 5204 రిప్లేస్మెంట్గా 1318 అనే వెరైటీని బాగా డెవలప్ మన ఏరియాలో పాపులర్గా డెవలప్ అయింది. ఇంకా అవి కాకుండా మన మినుముల్లో చూసుకున్నట్టయితే ఘంటసాల 1 కానీ, లేకపోతే లాంగ్ ఫామ్ వెరైటీ 884 కానీ హై ఈల్డింగ్ వెరైటీస్. అట్లనే పెసర్లో వచ్చేటప్పుడు 600, 610 అనేది మన ఎల్లో మొజాయిక్ బాగా తట్టుకుంటాయి అన్నమాట. వచ్చినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి they are very important varieties in pulses.
నమస్తే అండి, నా పేరు సువర్ణకుమారి. నేను అగ్రికల్చర్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, Soil Testing Lab Gollapudi. ఈరోజు మనం ఇక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కన్స్యూమర్స్ డే సందర్భంగా అగ్రికల్చర్ స్టాల్ అనేది పెట్టడం జరిగిందండి. ఈ అగ్రికల్చర్ స్టాల్లో మనము మా Soil Testing Lab నుంచి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాయిల్స్ని రిప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే ప్రాబ్లమాటిక్ సాయిల్స్కి మనం ఏమేమి రికమెండ్ చేస్తాము, లైమ్, జిప్సమ్ అనేవి డిస్ప్లే పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడున్న high yielding varieties of paddy, green gram, red gram, black gram display చేయడం జరిగిందండి. అలాగే మనకి కేవీకే గరికపాడు నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్లో మనకి ప్యాడీ అనేది కల్టివేట్ చేశారండి. అది కూడా నమూనా పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా మా Soil Testing Lab నుంచి మేము ఏమేమి చేస్తామో మీకు కొంచెం క్లుప్తంగా చెప్తాము. ఫస్ట్ సాయిల్ టెస్టింగ్ అనేది Gollapudi లో ల్యాబ్ అనేది ఉందండి. మనము హెల్త్ ఎలాగ అయితే టెస్టులు చేయించుకుంటామో అలాగే మన సాయిల్ కూడా హెల్త్ ఎలా ఉంది, దాంట్లో ఎన్ని పోషకాలు ఉన్నాయి, ఏవైనా లోపించాయా లేదా ఎక్కువ ఉన్నాయా, ఎక్కువ ఉంటే మనము ఎరువులు తగ్గించుకుంటే మంచిదని సిఫార్సు చేస్తాం. అలాగే తక్కువ ఉన్నట్లయితే న్యూట్రియంట్స్ని ఎంతెంత మోతాదులో మీరు వేసుకోవడం వల్ల ఖర్చు తగ్గించుకోవచ్చు, అలాగే నాణ్యమైన పంట తీసుకోవచ్చు అనేది మనం తెలుసుకోవచ్చు. అలాగే ఈ సాయిల్ టెస్టింగ్కి మీరు శాంపిల్ ఇచ్చేటప్పుడు ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్ ఫాలో అయ్యి శాంపిల్ తీసినట్లయితే మనకి టెస్టింగ్ చేస్తామండి. 12 పారామీటర్స్ టెస్ట్ చేస్తాము. ఇందులో 12 పారామీటర్లు టెస్ట్ చేసి మీకు ఇలాగా Soil Health Card రూపంలో మేము అనాలిసిస్ చేసి రిజల్ట్ అనేది దీనికి ఆన్లైన్లో వేసి మీకు Soil Health Card app ద్వారా మేము ఇలా వెబ్ లాగిన్లో రిజల్ట్ వేసి కార్డ్ రూపంలో ఇస్తామన్నమాట. ఇందులో మీకు కేటగిరీస్ ఉంటాయి. ఇక్కడ గ్రీన్ కలర్ ఇండికేట్ చేస్తుంది, ఎల్లో కలర్ ఇండికేషన్స్ ఉన్నాయి. గ్రీన్ అంటే మనకి ఉండాల్సిన మోతాదులో ఆ న్యూట్రియంట్ ఉందని అర్థం. అలాగే మనకి ఎల్లో కలర్ ఇచ్చినట్లయితే మీడియం రేంజ్లో ఉందని అర్థం. అలాగే రెడ్ కలర్ ఇచ్చినట్లయితే మీకు లో రేంజ్లో ఉంది ఆ న్యూట్రియంట్ అని చెప్పేసి. అలాగే మీరు ఇచ్చిన పంటలకి, అంటే రైతు ఏ ఏ పంటలు వేస్తున్నాడో ఆ భూమిలో 2 కాంబినేషన్స్ ఆఫ్ ఫర్టిలైజర్ రికమెండేషన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. ఈ Soil Health Card అనేది మనం ఒక్కసారి టెస్ట్ చేసుకుంటే సాయిల్ని, అది 3 క్రాప్ సీజన్స్ వరకు మనం ఈ రికమెండేషన్స్ని ఫాలో అవ్వచ్చు అన్నమాట.